పీ.ఎస్.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని వివిధ పత్రికలు, ఛానళ్లకు సంబంధించిన జర్నలిస్టులకు సన్మాన కార్యక్రమాన్ని మునిపల్లి మండలంలో పోల్కంపల్లి, ఖమ్మంపల్లి గ్రామ శివారులో గల పీఎస్ఆర్ గార్డెన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పీ.ఎస్.ఆర్ ఫౌండేషన్ చైర్మన్ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పైతర సాయికుమార్, మునిపల్లి మాజీ జడ్పీటీసీ పైతర మీనాక్షి సాయికుమార్ పాల్గొని జర్నలిస్టులకు సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఖచ్చితత్వం, నిజాయితీతో కూడిన సమాచారాన్ని ప్రజలకు, ప్రజా సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న జర్నలిస్టులకు జర్నలిస్టు డే సందర్భంగా పీఎస్ఆర్ ఫౌండేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సమాజంలో నెలకొన్న సమస్యలను వెలికితీసి సమాజాభివృద్ధి ప్రతి జర్నలిస్టు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాక్షి విఠల్, జనం సాక్షి మల్లేశం, ఈనాడు చోటుమియా, వార్తా అంజయ్య, నమస్తే తెలంగాణ భుజంగం, ఏబీఎస్ ఆంధ్రజ్యోతి లక్ష్మణ్, సూర్య ఇర్ఫాన్, దిశ ఆంజనేయులు, వెలుగు మల్లేశం, నవ తెలంగాణ థామస్ నర్సింలు, మన Telangana Suresh, N S channel Narsimlu Srinu, శనా శనార్థి రాజు, వీఆర్ఎస్ వీరేశం జర్నలిస్టు డే సందర్భంగా చేసిన సేవకు సన్మానించ సన్మానించనైనది. కార్యక్రమంలో మండల రైతు బంధు మాజీ అధ్యక్షులు పరశురాం గౌడ్, బీఆర్ఎస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు గడ్డం భాస్కర్, మాజీ సర్పంచ్లు బోడపల్లి రామకృష్ణ, గోప్లారం బాగన్న, పీఎస్ఆర్ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి తాటిపల్లి మల్లేశం, నాయకులు బక్కన్న, జంషీద్, నవీన్ కుమార్, అప్సర్, రాజా రాజకుమార్, దయాకర్ తదితరులు పాల్గొనడం జరిగింది.
మరి ఈరోజు అందరి సన్మానాలు టెలికాస్ట్ చేస్తారు. ఈరోజు అందరు టెలికాస్ట్ చేసే వాళ్ళ సన్మానం చేయడం గుర్తింపడం సాయి సాయన గారికి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అయితే ఈ ఒక్కొక్కరికి ఒక టాట్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక ఫీల్డ్లో రావాలంటే ఒక రాజకీయంగా పబ్లిక్ సేవ చేయడానికి వస్తారు, ఇంకో పోలీస్ ఇంకొక చేస్తారు, డాక్టర్ ఇంకొక చేస్తారు. నేను నేను పర్సనల్గా నేను ఏ విధంగా ఇంట్లో ఎంటర్ అయ్యడం జరిగిందంటే, మా గ్రామంలో ఒక ఇష్యూ ఉండే, కరెంటు కేవలం లెవెన్ కేవీ ఉంది చెప్పలేను సాయనతో కూడా, అదే రవాణా చెల్లని ఒక వన్ ఇయర్ నుండి అసలు తీయకొస్తలేడు అలా లైన్ మెన్లు.
చెప్పండి ఇప్పుడు అందరు.
అయితే ఒకరికి కరెంట్ షాక్ కొట్టడం జరిగింది అనమాట. అంటే మొగలన్న దగ్గరకు వచ్చిన ఒకరి దగ్గరకు వచ్చినా కాకొస్తలేదు. నేను ఏం చేసిన, ఒక నలుగురిని తీసుకుపోయి అక్కడ వీడియో తీసి వాయిస్ తీసుకొని అధికారులకు పంపడం జరిగింది. ఇమీడియట్లీ వన్ ఇయర్ నుంచి కానీ సాల్వ్ అయిపోయింది అనమాట. అప్పటి నుంచి నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు సమస్యలను పబ్లిక్లో తీసుకొచ్చి అధికారుల దృష్టికి తీసుకొచ్చి చేయవలసి కోరుతున్నాను. ధన్యవాదాలు.
వాళ్లకు సన్మానం చేయడం మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో మా పాల్పంచుకున్నటువంటి మా మండల పార్టీ ఉపాధ్యక్షుడు మా భాస్కరు, అదే రకంగా మన బోడపల్లి మాజీ సర్పంచ్ మరియు మా మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు రామకృష్ణ, రకంగా మండల నాయకులు బక్కన్న, మా మండల మైనార్టీ నాయకులు మా జంషీద్, అదే రకంగా మన లింగంపల్లి గ్రామ అధ్యక్షుడు మా అఫ్సర్, మా బాగన్న గోపారం సర్పంచ్ గారు, మా నవీను, మా పీ.ఎస్.ఆర్ ఫౌండేషన్ సభ్యులు మా రాజు, అందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఫస్ట్ మా దీని ప్రకారం పోతుంది మన
మాట్లాడా?
ఏం మాట్లాడారు?
అది అంటే
అవసరం లేదు, ఏం కాదు.
అది కూర్చున్నట్టు గట్ట కూర్చో. మనం ఇంకా జరం, ఇంకా జరం, ఇంకా జరం. నిజం కూడా చలో.
ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడు అన్న.
సపరేట్ ఫోటో తీయాలి ఒకటి.
అవును, అందుకే కదా నీ సెంటర్లో తీయాలి, అట్లా కాదు ఇటుకెళ్ళి.
చోటు గారికి సన్మానం చేస్తాం.
ఇగో.
నా దగ్గర లేవు.
అన్న ఇక్కడ చూడండి.
లేవు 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 నా దగ్గర.
ఈ పక్క ఒక
వాడు తీసుకపోయి పిల్లోడు వాని ఊళ్ళోనే పెట్టుకున్నాడు.
అసలు పట్టుకుంటున్నా చాలా అది పట్టుకో, అవి వేస్తాడు శాలువా కులాన్ని ఆయన వేస్తాడు ఇక. మరి మీకేపిస్తే ఏం పట్టుకుంటే ఇదే కరెక్ట్.
బక్క అక్కడ నిలవండి.
అన్న ఇట్లా రా. నేను అటు.
అట్లా.
చాలా పట్టు.
నేను ఫోన్ చేస్తా.
ఆడెవరు ఉన్నారా? పోయిడు మొగలయ్య.
ఓలే ఉండమని పోయినాడు.
పోయినా ఆడ బస్సులో.
वो उधर चना पेर रहे। हम्म, पानी पीने के लिए आएंगे।
ఇక్కడ చూడు.
నేను సినిమా చేస్తున్నా.
ఇక్కడ చూడు.
जाके ना जी जब तक मैं भी
అలవాటు అయిపోయింది నాకు. అదే, అదే, ఇప్పుడు వాడి చేయగానే వేసాడు.
ఇక్కడ ఇక్కడ చూడు.
ఇక్కడ చూడు అన్న.
ఇక్కడ చూడు.
లైట్ సర్వీస్ మంచిగా వస్తుంది.
ఆ, మంచిగా వస్తుంది.
నువ్వు పొద్దున టిఫిన్ చేస్తే సరే ఏం చేయకపోతే
ఇక్కడ చూడు. ఇక్కడ చూడన్న.
రాదు. సినిమా డాన్స్ వస్తుంది.
ఇక్కడ చూడండి అన్న.
ముదిరాజు చేప లెక్క పడుతుంది.
ఇక్కడ చూడండి.
అందరు అందరు
ఇక్కడ
లాస్ట్ మల్లేశ్వరం మల్లేశ్వరం.
ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి మేడం.